అందరూ నమస్కారం. నేను మీ కొమర్ రాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సింహ లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయాలు మొత్తం కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. సింహ లగ్నంలో కుజుడు, సింహ లగ్నానికి కుజుడు చతుర్థాధిపతి, నవమాధిపతి, అంటే నాలుగవ స్థానానికి అదేవిధంగా తొమ్మిదవ స్థానానికి ఆధిపత్యం ఇచ్చేటువంటి ప్లానెట్ కనుక ఈ యొక్క చతుర్థం అంటే నాలుగవ స్థానం తొమ్మిదవ స్థానం త్రికోణ స్థానానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ఇక్కడ మంచి శుభఫలితాన్ని అనేది ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేంద్ర స్థానానికి కోణ స్థానం రెండు స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం కాబట్టి మంచి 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 శుభఫలితాన్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లగ్నస్థ కుజుడు కొద్ది కోపగ్రహంగా ఉన్నప్పటికీ, మీరు కోపంగా ఉన్నప్పటికీ లగ్నస్థ కుజుడు పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం, సాహసం, నిర్భయతత్వం ఇలాంటి ఎక్కువగా ఇస్తాడు. నిర్భయతత్వం అంటే ఏంటి? ఉన్నదన్నట్టుగా మాట్లాడటం, నిర్భయంగా మాట్లాడటం, ఇలాంటి ఎక్కువగా క్రియేట్ చేస్తుంటారు. సాహసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, మంచి పొగరబోతుతనాన్ని కూడా ఇస్తాడు. ఈ యొక్క పొగరబోతుతనం అంటే ఏ విధంగా ఉంటుంది? ముక్కుసూడితనంగా ఉంటాం, గంభీరంగా ఉంటాం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాం. దీనివల్ల మీకు ధనాగమనం ఉంటుంది, డబ్బు ఎప్పుడు కూడా మీ వద్దే ఉంటుంది. లగ్నస్థ కుజుడు చతుర్థ స్థానమైనటువంటి శుక్రుడు సప్తమ స్థానమైనటువంటి షష్టమ స్థానమైన మీద దృష్టి సారిస్తాడు. లగ్నస్థ కుజుడు చతుర్థ స్థానం శుక్రుడు సప్తమ స్థానం అష్టమ స్థానం శని మీద ఇక్కడ దృష్టి సారిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానం శుక్రుడు అవుతాడు, సప్తమ అష్టమ స్థానం అంటే మనకి శని అవుతుంది. కాబట్టి లగ్నస్థ కుజుడు చతుర్థ స్థానం నాలుగో స్థానం మీద దృష్టి పెడతారు. కుజుడు నాలుగో స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల తల్లితోని గొడవలు, చికాకులు, మనస్పర్ధలు క్రియేట్ చేస్తూ ఉంటారు. సప్తమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని అభిప్రాయ భేదాలు ఉంటాయి. అదేవిధంగా అష్టమ స్థానం మీద దృష్టి పెట్టడం వలన కొన్ని అనారోగ్య సమస్యలు పీడిస్తూ ఉంటాయి. మిత్రుడు, అదేవిధంగా భాగస్వామి వ్యాపారం చేసేవాళ్ళు భాగస్వాములతోని సహాయ సహకారాలు మొత్తం కూడా వీళ్ళకి లోపించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ యొక్క కుజుడు సింహలగ్నంలో కుజుడు ఉండి సప్తమ స్థానం మీద దృష్టి పెట్టి మళ్ళీ సప్తమాధిపతి మళ్ళీ ఎనిమిదవ స్థానంలో ఉన్నా కానీ, సప్తమాధిపతి అక్కడ ఎవడవుతాడు? శని అవుతాడు. ఎనిమిదవ స్థానం ఉన్నా కానీ, సప్తమాధిపతి 12లో ఉన్నా కానీ, సప్తమాధిపతి నీచంలో ఉన్నా కానీ, సప్తమాధిపతి హస్తగతంలో ఉన్నా కానీ, సప్తమాధిపతికి ఎక్కువ పాపగ్రహ దోషం కలిగినా కానీ, సప్తమాధిపతి రాహుతో కలిసి ఉన్నా కానీ, సప్తమాధిపతి పైన మళ్ళీ రవిగ్రహ దృష్టి పడినట్టయితే వివాహ జీవితం అంధకారంగా మారిపోతుంది. కాబట్టి అలా ఉన్నట్టయితే ఖచ్చితంగా ద్వికలత్ర మంగళ మహాపాశుపత హోమం చేయించుకోవడం వల్ల మంచి శుభఫలితాన్ని వాళ్ళు కలగజేయడానికి జాతచక్రాన్ని ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
కాబట్టి దాని యొక్క జాతచక్రం క్షుణ్ణంగా పరిశీలన చేసుకొని వివాహ జీవితం అస్తవ్యస్తంగా ఉన్నట్టయితే పరిహారం చేసుకున్నట్టయితే మీకు శత్రుపీడ, భాగస్వామి నుంచి పీడ, భార్య దగ్గర నుంచి పీడ, జీవిత భాగస్వామితో పీడ, శత్రువుల నుంచి పీడ మొత్తం కూడా తొలగిపోయి సుఖవంతంగా సౌభాగ్యవంతంగా మీరు ఉండటానికి చక్రం అనేది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ సింహలగ్న కుజుడు చతుర్థ నవమాధిపతి కాబట్టి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వివాహ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు మాత్రము క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి జాతచక్రం పరిశీలన చేసుకొని దానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోవడం వల్ల మంచి శుభఫలితాలు మీరు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది కర్కాటక లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు, మనం సింహ లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి సింహ లగ్నంలో బుధుడు ఉంటే ఎలాంటి పరిస్థితులు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ముఖ్యమైనటువంటి కామెంట్ కింద తెలియజేయండి. నాకున్న కష్టానికి మీ యొక్క లైక్ని నేను ఇస్తారని నేను అనుకుంటున్నాను. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.